హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు ఎగ్ పులుసు అయితే చేద్దామని చేస్తున్నానండి. ఏంటంటే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసాము మేము. షార్ట్ వీడియోలు అయితే కామెడీ సాంగ్స్ అలాంటివి అయితే పెడుతున్నామండి. మన ఓన్గా ఏదన్నా ఒక వీడియో పెట్టాలి అని నేనైతే ఈరోజు కోడిగుడ్డు పులుసు అయితే చేస్తున్నానండి. ఏంటంటే అంతకుముందు ఒక ఛానల్ అయితే పెట్టామండి. దాంట్లో వ్యూస్ అయితే రాలేదు. నేను టైలరింగ్ చేస్తాను, దాని గురించి పెట్టానండి. వ్యూస్ అయితే రాలేదు, సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారు. అసలు వీడియోలు ఎలా పెట్టాలి ఎలా అని నాకేమీ అర్థం కాలేదు. ఇప్పుడైనా కొద్దిగా జాగ్రత్తగా చేసుకుందాం, మంచిగా చెయ్యాలి అని అనుకొని అయితే స్టార్ట్ చేశానండి. ఏదైనా నా సొంతంగా చేయటానికైతే ట్రై చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. షార్ట్ వీడియోలు కూడా నా సొంతంగా పెట్టాలి, ఎలా చెయ్యాలో తెలియటం లేదు. కాకపోతే నేనైతే మ్యాక్సిమం ట్రై చేస్తానండి. అందుకే ఫుల్ వీడియో అయితే కోడిగుడ్డు పులుసు అయితే చేస్తున్నాను. ఎలా ఉందో చూసేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇలా వండాను. కాకపోతే ఇలా అయితే నేను వండలేదు. ఏంటంటే విషయం, ఇవాళ మా ఇంట్లో జనాభా తక్కువ ఉన్నారనుకున్నాం. కాకపోతే అదే టయానికి మా చెల్లి వాళ్ళ పిల్లలు ఒక ఇద్దరైతే వచ్చారు. వాళ్ళకు కూడా కావాలిగా అన్నట్టుగా నేను మధ్యలో కట్ చేసి అయితే వేసాను. ఒక 4 గుడ్లు, మూడేనండి, 4 కాదు సారీ, 3 వేసాను. 2 అయితే ఫుల్ గుడ్లు అయితే వేసాను చారులో. కాకపోతే ఏంటంటే మొత్తం నేను తాలింపు వేసినప్పుడు ఉల్లిగడ్డలు మగ్గిపోయాక కారం వేసే ముందు ఎగ్స్ అయితే వేస్తాను. కాకపోతే ఇవాళ ఏంటంటే నేను పులుసు మొత్తం మరిగిపోయాక ఇలా ట్రై చేశాను ఎలా ఉంటుందని. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఏంటంటే మేము అంతకుముందు ఒక ఛానల్ అయితే పెట్టామండి. 1800 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. వ్యూస్ తక్కువ ఉన్నారు. ఎలా చేయాలో తెలియలేదు. కాకపోతే డిలేడ్ అయిపోయిందండి ఆ ఛానల్ అయితే. కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకో ఛానల్ అయితే స్టార్ట్ చేశాము. మా సొంతంగా చేయడానికైతే ట్రై చేస్తాం, మ్యాక్సిమం చేస్తాము. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఎలా ఉందో చూసేయండి, కొంచెం మాకు సపోర్ట్ చేయండి. ఈ ఫస్ట్ టైం కొత్తగా అయితే స్టార్ట్ చేస్తున్నాం మేము. ఇలా మంచిగా చేసుకోవడానికి మీరు కొంచెం కామెంట్ పెట్టి ఎలా ఉందో ఏందో అని మాకు సపోర్ట్ చేస్తేనే కొంచెం దాంట్లో తప్పు ఒప్పులు చూసుకొని చేసుకుంటూ ఉంటామండి. కొద్దిగా హెల్ప్ చేయండి, మీ వంతు సాయం మీరు చేయండి.
మీరు కామెంట్లు పెడితేనే కదండి అది బాగుందో లేదో, సరి చేసుకోవాలో లేదో అనేది. ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. నేనైతే చింతపండు పులుసు అయితే అంతకుముందే ఒక గిన్నెలో తీసుకున్నానండి. మిషన్కి సంబంధించిన వీడియోస్ పెడితే అంతగా రావట్లేదండి. అందుకని నేనైతే ఇలా ట్రై చేద్దామని చేస్తున్నానండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన ఎగ్ పులుసు ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. నేనైతే అప్పటికప్పుడు నూరుకున్న మసాలా అయితే వేసానండి. అలా అయితేనే టేస్ట్ బాగుంటుందని.